Power star Pawan Kalyan Sujeeth కాంబినేషన్లో వస్తున్న సినిమా OG. ఈ యొక్క సినిమా అఫీషియల్ రిలీజ్ డేట్ను లాక్ చేశారు మేకర్స్. మొన్న చిత్ర నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రిలీజ్ చేస్తామని చెప్పారు. లేటెస్ట్గా నేడు మేకర్స్ మరోసారి ఆ అప్డేట్ను అనౌన్స్ చేశారు. అంతేకాదు, రిలీజ్ డేట్తో కూడిన OG పోస్టర్ను కూడా వదిలారు. ఇక పవన్ కళ్యాణ్ను ఆల్సో స్టైల్ లుక్లో చూపిస్తూ సుజిత్ ఈ యొక్క సినిమాలో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆకలి తీర్చేలా ఉన్నాడని చెప్పవచ్చు. గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్తో వస్తున్న ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ ఓజీలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. సినిమాకు తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం అందిస్తూ ఉన్నారు. OG సినిమాకు సంబంధించి ఆ మధ్య వచ్చిన ఓ టీజర్ సినిమాపై భారీ అంచనాలను డబుల్ చేసింది. ఇక OG టీజర్తోనే సర్ప్రైజ్ చేసిన సుజిత్ సినిమాతో next level impact air create చేస్తారని చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ OG సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుందని సినిమా రిలీజ్ పోస్టర్లో పవన్ కళ్యాణ్ లుక్స్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు సుజిత్ ఫుల్ మీల్స్ పెట్టేందుకు సిద్ధమైపోయాడు. పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అవుతున్న ఈ యొక్క సినిమాపై అంచనాలైతే భారీగానే ఉండగా సినిమా ఏ రేంజ్లో రికార్డులు సృష్టిస్తుంది అన్నది చూడాలి. ఇక OG సినిమా షూటింగ్ కొంతమేరకు పూర్తి కాగా సినిమాను పూర్తి చేయాలంటే మరో ముప్పై రోజులు పవన్ డేట్స్ ఇవ్వాలని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు అంగ్రీ చిత్ర అనే టైటిల్ను కూడా పరిశీలి ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే తాజాగా విడుదల చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లుక్కు సంబంధించిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ యొక్క పోస్టర్పై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్ష క్షణాల్లోనే ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ను సృష్టిస్తూ ఉందని చెప్పాలి. ఇక పోస్టర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే సినిమా రిలీజ్ అయితే ఇంకెలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో అని ఇప్పటి నుంచి అంచనాలు వేసుకుంటూ ఉన్నారు సినీ విశ్లేషకులు.